దేవుని కుమారుడనే ఉంటుంది బైబిల్లో. ఎందుకంటే ఆయన మనిషిగా ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి. అంటే ఆయన మనిషిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవిస్తున్న కాలంలో ఆయన మనిషిగానే ఉన్నాడుగా. మనిషిగా ఉన్నప్పుడు ఆయనను దేవుని కుమారుడనే బైబిల్ రాయాలి. దేవుడని ఆయన డైరెక్ట్గా ఆయన దేవుడు అని పరిచయం చేసేస్తే ఇక మన విజ్ఞానం ఏముంది, మనం తెలుసుకున్నది ఏముంది? మనం తెలుసుకోవాలి ఆయనను. ఇక్కడ మా మనుషులకు దేవుడు పెట్టిన పరీక్ష ఏంటి మొట్టమొదటిగా అంటే దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. మన సిక్స్త్ సెన్స్తో, మన జ్ఞానంతో, మన దేవుని వాక్యం, ధర్మశాస్త్ర సంబంధమైన వాక్యాలు కానీ కొత్త నిబంధన వాక్యాలు కానీ చదువుతున్నప్పుడు ఆ అవగాహనను బట్టి, ఆ వాక్యాలు చెప్తున్న మాటలను బట్టి మనము గ్రహించాలి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుని బట్టి మనం గ్రహించాలి. ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే అని మనం గ్రహించాలి. అలా గ్రహించినప్పుడు దేవుడు ఆయన చాలా ఆనందిస్తాడనమాట, చాలా సంతోషిస్తాడనమాట. ఆయన డైరెక్ట్గా దేవుడిలాగా వచ్చేస్తే, డైరెక్ట్గా దేవుడు దేవుడిలా కనబడిపోయి ఇదిగో నేనే దేవుడిని అని చెప్తే నమ్మడం పెద్ద కష్టమే ఉంది చెప్పండి. ఎవడైనా నమ్మేయచ్చు ఈజీగా.